బడుగు బలహీన వర్గాలకు ముఖ్యమంత్రి jagan నాయకత్వం అవసరమని మంత్రి బొత్స సత్యనారాయణ అన్నారు. మళ్లీ jagan గెలిస్తేనే అన్ని వర్గాలకు న్యాయం జరుగుతుందని చెప్పారు. jagan గెలిపించేందుకు చిన్న చిన్న మనస్పర్ధలను పక్కన పెట్టి పనిచేయాలని శ్రేణులకు సూచించారు. ప్రతి ఒక్కరూ కష్టపడితేనే మన గౌరవాన్ని మళ్లీ నిలబెట్టుకుంటామని చెప్పారు. పార్టీ కోసం కష్టపడే వారికి ఇవ్వాల్సిన గౌరవాన్ని, పదవులను వచ్చే 5 ఏళ్లలో ఇస్తామని బొత్స హామీ ఇచ్చారు. మీరంతా కష్టపడితేనే అధికారంలోకి వస్తామని చెప్పారు. మన మీద వచ్చే వ్యతిరేక వార్తలను, ప్రచారాలను తిప్పికొట్టాలని, సోషల్ మీడియా ద్వారా మన ప్రచారాన్ని పెంచాలని అన్నారు. ఈ రోజున మీడియా కంటే సోషల్ మీడియానే పవర్ఫుల్గా ఉందని ఆయన తెలిపారు. chandrababuను నమ్మే పరిస్థితిలో ఎవరూ లేరని, మన పార్టీలో ఉన్న అసమ్మతి నేతలను పట్టించుకోవద్దని, అలాంటి నాయకులు వెళ్లిపోయినా మనకు వచ్చే నష్టం ఏమీ లేదని అన్నారు. jagan నాయకులను నమ్ముకోలేదని, ప్రజలను నమ్ముకున్నారని అన్నారు. ఇదే సమయంలో పురంధేశ్వరిపై బొత్స విమర్శలు గుప్పించారు. ఐఏఎస్, ఐపీఎస్ అధికారులపై పురంధేశ్వరి ఈసీకి లేఖలు రాస్తున్నారని, హెరిటేజ్ సంస్థ మేనేజర్లను పెట్టి ఎన్నికలు నిర్వహించాలా అని ప్రశ్నించారు. ఎవరు ఎన్ని కుట్రలు పన్నినా జనాల్లో jaganకు ఉన్న అభిమానాన్ని చెరపలేరని అన్నారు. jagan మళ్లీ సీఎం అవుతారనేది 100% నిజమని చెప్పారు.